హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు మంచి ద్రావణం అండి తెలుసుకుందాము. మనము పూల మొక్కలకు పూలు బాగా రావాలన్నా, అలాగే కూరగాయల మొక్కలకి మంచి కాపు రావాలన్నా ఈ ద్రావణము మనము వారం 10 రోజులకు ఒకసారి ఇస్తే మొక్కలు హెల్తీగా మంచిగా ఉంటాయి, మనకు మంచి క్రాప్ కూడా వస్తుందండి. అది చాలా ఈజీనే, పెద్ద కష్టమేం కాదండి. ఆ ద్రావణము మనము ఖర్చు పెట్టి డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లోనే మనము సింకులో పడేయాలనుకుంటాం కదా, ఆ నీరే మనం ఉపయోగించి మంచి ద్రావణంగా తయారు చేసి మొక్కలకి ఇచ్చిస్తే మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయండి. ఆ ద్రావణం ఏంటో చూద్దామా? ఇదిగోండి, నేను ఈ బకెట్లో బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే మనము ఇడ్లీకి దోశకు నానబెడతాం కదండి, అవన్నీ కడిగిన నీళ్ళన్నీ ఇందులో వేసాను. అలాగే పెసరట్టు కూడా వేసాను నేను. అవి పెసర్లు అవన్నీ మంచిగా నాని ఉంటాయి కదా, ఆ కడిగిన నీళ్ళన్నీ ఈ బకెట్లో వేసి ఫిల్ చేశానండి. ఈ ఫిల్ చేసిన దాంట్లో నేను 2 డేస్ అలాగే ఫిల్ అయిన తర్వాత 2 డేస్ అలాగే ఫర్మెంట్ చేశాను. దాంట్లో నేను బనానా ఫర్టిలైజర్ వేస్తున్నానండి. ఇది అరటి పండ్లతో తయారు చేసుకున్నాను. ఇలా తయారు చే మొక్కలు ఉండేవాళ్ళు ఇలా అరటిపండులతోటి మనము ద్రావణం చేసి పెట్టుకుంటే మనం మొక్కలకు వారం 10 రోజులకు ఒకసారి ఇస్తే మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఇది ఇలా చేసుకున్నానండి. ఇది ఎంత మంచిదంటే మొక్కలకు అంత మంచిదండి. ఇలా వేసుకొని బాగా కలపాలి. చూడండి ఎంత బాగుందో. మనము ఇలా చేసిన దాన్ని నేను ఒక డబ్బా ఇది పోస్తే దానికి 4 వంతుల నీళ్లు కలిపి మొక్కలకు ఇచ్చానండి. ఇలా వేసిన వడకడతాం కదా, ఆ వడగట్టింది మనము కిచెన్ వేస్టేజ్లో వేసుకోవాలండి. నేను ఇందులో 2 మగ్గుల నీళ్ళు పోసుకున్నాను. దానికి నాలుగింతలంటే 8 మగ్గుల నీళ్లు కలిపేసి మొక్కలకి ఇస్తానండి. కొంచెం అటు ఇటు అయినా ఏం కాదండి. మనము చూడాలి ఈ లిక్విడ్ పలచగా ఉందా చిక్కగా ఉందా. చిక్కగా ఉంటే ఎక్కువ నీళ్ళు కలపాలి, పలచగా ఉంటే కొంచెం 4 మగ్గులు అయితే సరిపోతుందండి. నేను మామూలుగా కడిగిన నీళ్ళే కాబట్టి పలచగానే ఉంది కాబట్టి ఒక మగ్గు ఇది పోస్తే 4 మగ్గుల నీళ్ళు కలిపి నేను మొక్కలకి ఇచ్చుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర చిక్కగా అయితే కనుక ఇంకా 2-3 మగ్గులు ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే మొక్కలకు చిక్కగా కూడా ఇవ్వద్దండి, పల్చగా ఇవ్వాలి. పల్చగా ఇస్తేనే మొక్క తట్టుకోగలుగుతుంది. మనము ఎక్కువ ఇచ్చినా కూడా మొక్కలు పాడైపోతాయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇలా చేసిన ఈ ద్రావణాన్ని ఇదిగోండి అన్ని మొక్కలకు ఇచ్చుకుంటున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఆకుకూరలకు ఇవ్వకూడదండి. అన్ని కూరగాయల మొక్కలకు, పూల మొక్కలకు ఇస్తే మంచి పూలు మంచిగా వస్తాయి. అలాగే మంచి కూరగాయల మొక్కలకు ఇస్తే మంచి కాపు వస్తుందండి. ఇది మనము ఎక్కడి నుంచో కొనుక్కొచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు కదండి. ఎలాగో మన ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి. మనము టిఫిన్లు చేసుకున్నప్పుడు అవి నానబెడతాం కదా, ఆ నానబెట్టిన ఆ నీళ్ళన్నీ ఒక్క దగ్గర చేరిస్తే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అవుతుందండి. ఇది Zero budget కాబట్టి మొక్కలు ఉండేవాళ్ళు కంపల్సరిగా ఇలా ప్రతి 10 రోజులకు ఒకసారి మనకి ఏది అందుబాటులో ఉంటే అది ఇవ్వండి. మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. అలాగే మనం మంచి కాపు కూడా తీసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చూడండి, మొక్కలు మంచిగా ఉంటాయి, ఆరోగ్యంగా కూడా ఉంటాయండి.
మొక్కలు
ఆరోగ్యంగా ఉంటేనే మనం మంచి క్రాప్ తీసుకోవచ్చండి. అవి మనకి పచ్చగా ఉండి మనకి మంచి కాపిస్తేనే మనకి సంతోషంగా ఉంటుంది. మొక్కల్ని మనం ఎంత కేర్ తీసుకుంటే అవి మనకి అంత మంచి కాపునిస్తుందండి. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. Thank you అండి. చూడండి, ఈ చెట్టుకైతే మొగ్గలు అయితే ఇంకా చాలా ఉన్నాయండి. ఇంత మంచి క్రాప్, ఇంత మంచి పువ్వులు రావాలన్నా మీరు ఇలాంటి ఫర్టిలైజర్స్ ప్రతి 10-15 రోజులకు ఒకసారి ఇవ్వండి, బాగుంటుంది. Thank you for watching video అండి. Thank you.